హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్యంగా జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి ముఖ్యంగా డిఏ డిఆర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల సంబంధించి జీతాలు ఎప్పటికప్పుడు చెల్లించడం అనేది ప్రభుత్వ బాధ్యతగా అయితే ఉంటుందండి. అయితే జీతాలు పెన్షన్లకు సంబంధించిన సరైన చట్టాలు నియమాలు ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు అయితే వివిధ కారణాల వల్ల జీతాల చెల్లింపులు అయితే ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ సందర్భంలోనే వివిధ చట్టాలు మరియు కోర్టు తీర్పులను సూచించే ముఖ్యమైన అంశాలను అయితే పరిశీలిద్దాం. మొదటిది అయితే జీతాలు చెల్లింపు హక్కు అండి. ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం ఆర్టికల్ డెబ్బై రెండు ప్రకారం ప్రతి నెల చివరి తేదీనే, అంటే ముప్పై నెలలో ముప్పై ఉంటే ముప్పై, నెలలో ముప్పై ఒకటి ఉంటే ముప్పై ఒకటో తేదీ చివరి తేదీనే జీతాలు అనేటివి ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగస్తుల హక్కు అని అయితే ఆర్టికల్ అయితే చెబుతుందండి ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం. అయితే పెన్షన్ నిలిపివేతపై నియమాలండి. పంతొమ్మిది వందల ఎనభైలోని పెన్షన్ కోడ్ రూల్ తొమ్మిది ప్రకారం సాధారణ పరిస్థితిలో పెన్షన్ అనేది నిలిపివేయటం అన్యాయం. అయితే అధికమైన అవినీతి, విధులపరమైన నిర్లక్ష్యం లేదా న్యాయ విచారణలో తీవ్ర తప్పులు నిరూపితమైనప్పుడు మాత్రమే ఈ పెన్షన్ అనేది నిలిపివేయడం అయితే సాధ్యమవుతుందండి. ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ మరియు జీతాల డిఫర్ అండి. మొదటిది డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ సెక్షన్ ఇరవై మూడు. ఈ చట్టం కింద ప్రభుత్వానికి జీతాలు డిఫర్ చేయడానికి పరిమితులు అయితే ఉన్నాయి. కోవిడ్ కాలంలో ఏపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపయోగించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ అధికారులకు జీతాలు డిఫర్ ప్రకటించడం అయితే జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించిన సుప్రీంకోర్టు వెల్లడించిన తీర్పు ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఆధారంగా జీతాలు డిఫర్ చేయటం చట్టబద్ధం కాదని అయితే తేల్చి చెప్పిందండి. ఇక ఆర్థిక సమస్యలు మరియు రుణాలు, ఇంట్రెస్ట్ చెల్లింపు విషయాలండి. జీతాల చెల్లింపులో కనుక ఆలస్యం జరిగితే ఆ ప్రభుత్వం తగిన వడ్డీ అయితే ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పన్నెండు శాతం కాకపోయినా ఆరు శాతం వడ్డీ రేటు చెల్లించాల్సి అయితే ఉంటుందండి. ఇక స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వర్సెస్ దినవాహి లక్ష్మి కేసులో ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కేసు కోవిడ్ కాలంలోనే దాఖలైందండి. ఇందులో జీతాలు డిఫర్కు సంబంధించి ప్రభుత్వం చర్యలు సవాల్ సవాల్కు గురయ్యాయి. కోర్టు తీర్పు ప్రకారం జీతాలను నిర్దిష్ట చట్టం లేకుండా డిఫర్ చేయడం చెల్లదని అయితే తేల్చింది. జీతాల చెల్లింపులో ఆలస్యం మరియు పరిష్కారం అండి. ప్రభుత్వానికి తగిన విధానాలు రూపొందించి జీతాల చెల్లింపులో ఆలస్యాన్ని నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టెక్నికల్ ఇబ్బందుల కారణంగా ప్రతి నెల కూడా జీతాలు ఆలస్యమైతే ఉద్యోగస్తులకు ఖచ్చితంగా ముందస్తుగానే చెప్పడం అయితే మంచిది.
జీతాలు ఆలస్యం జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం చెల్లింపులు జరగాలని ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక ముఖ్యమైన సూచనలండి, ఉద్యోగస్తుల జీతాలు నెల చివరి తేదీకి అందేలా ప్రత్యేక సాఫ్ట్వేర్ వ్యవస్థనైతే అమలు చేయాలి. చట్టాలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల హక్కులను కాపాడటంలో ప్రభుత్వానికి తగిన బాధ్యత అయితే ఉంటుందని కూడా నిరూపించుకోవాలండి. ఇక ఇలాంటి జీతాల వ్యవస్థల్లో ఉద్యోగస్తులకు న్యాయం చేయడం ప్రభుత్వ తీరును మెరుగుపరుస్తుంది. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి కరువు భత్యం, డిఏ మరియు డిఆర్ బకాయిల చెల్లింపు అంశంపై కొత్తగా కొలువుతీరిన ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాల్గా అయితే నిలిచింది. గడిచిన ప్రభుత్వం హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి బకాయిలు మాత్రం పేరుకుపోయాయి. సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉన్న ఈ బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుందనే దానిపైన అయితే ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా అయితే నెలకొంది. ప్రస్తుతం ఉద్యోగులు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అందుకుంటూ ఉన్నారు. అయితే ఈ స్థాయికి చేరటానికి ముందు పెంచిన డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆ వివరాలను జీవోల వారీగా అయితే పరిశీలిద్దామండి. జీవోల వారీగా పేరుకుపోయిన డిఏ బకాయిల వివరాలు అయితే గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం పెండింగ్లో ఉన్న డిఏల పరిస్థితి ఈ విధంగా అయితే ఉంది. మొదటిది జీవో నెంబర్ అరవై ఆరు ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడునైతే విడుదల చేయడం జరిగిందండి. ఈ పెరిగిన డిఏ ఇరవై పాయింట్ రెండు శాతం నుండి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం, మొత్తానికి రెండు పాయింట్ ఏడు మూడు శాతం పెంచడం జరిగింది. జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా వర్తిస్తూ ఈ జీవోనైతే విడుదల చేశారు. వీటికి సంబంధించిన బకాయిలు వచ్చేసి మూడు విడతలుగా సెప్టెంబర్ మొదటి విడతలో, డిసెంబర్ రెండవ విడతలో, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో మూడో విడత విడుదల చేస్తున్నట్లు విడుదల చేస్తామని చెప్పి జీవోలో స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ బకాయిల చెల్లింపులకు సమర్పించడానికి ఇప్పటికీ ఇంకా సిఎఫ్ఎంఎస్లో అయితే అవకాశం అయితే పోర్టల్లో అవకాశం అయితే కల్పించలేదండి. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక జీవో నూట పదమూడు ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై మూడునైతే విడుదల చేయడం జరిగింది. దీంతో పెరిగిన డిఏ వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం ఏడు ఐదు శాతం నుండి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతంకు ఏకంగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెంపుదల అయితే జరిగిందండి. ఇక ఈ పెంపుదల జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా వర్తించడం జరిగింది. ఈ బకాయిలు కూడా మూడు విడతల్లో అయితే ప్రభుత్వం చెల్లిస్తామని హామీ ఇచ్చింది. మొదటి విడత ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, రెండవ విడత జూలై రెండు వేల ఇరవై నాలుగు, మూడవ విడత ఆగస్టు రెండు వేల అక్టోబర్ ఇరవై నాలుగు అయితే ప్రస్తుతం ఈ బకాయిలకు సంబంధించి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో అయితే ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయలేదండి. కాబట్టి ఈ బకాయిలు కూడా ఒక్క బకాయి కూడా ఎవరికి కూడా జమ కాలేదు. ఇక ఇరవై ఎనిమిది జీవో పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగునైతే విడుదల చేయడం జరిగింది. మొత్తానికి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్న డిఏ ముప్పై పాయింట్ మూడు శాతానికి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల అయితే పెంచడం జరిగింది. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి కూడా ఈ డిఏనైతే వర్తింపజేశారు. వీటికి సంబంధించిన బకాయిలు కూడా ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. కానీ షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు సమీపిస్తున్నప్పటికీ బిల్లుల ప్రక్రియ ఇంకా అయితే ప్రారంభమైతే కాలేదండి. ఇక జీవో ముప్పై పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగునైతే విడుదల చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం మూడు ముప్పై పాయింట్ మూడు శాతం ఉన్న డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి ఏకంగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెంచడం జరిగింది. ఈ డిఏ జూలై రెండు వేల ఇరవై మూడు నుండి కూడా వర్తింపజేశారు. వీటికి సంబంధించిన బకాయిలు కూడా మూడు విడతల్లో సెప్టెంబర్, డిసెంబర్, మార్చి రెండు వేల ఇరవై ఐదులో అయితే విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏ కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంకా ప్రక్రియ అయితే మొదలు కాలేదని చెప్పాలి. ఇక సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా ఉందండి. జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలల చొప్పున బకాయిలకు బిల్లులు పాస్ అయిన నేటికి కూడా చెల్లింపులు జరగలేదు. వాటికి ట్యాక్స్ కూడా డిడక్ట్ కావడం అయితే జరిగింది. ఇక పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో విలీనం జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా ఏకంగా ఐదు డిఏలు విడతల ఐదు విడతల డిఏ బకాయిలు పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపై ఒక స్పష్టత అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. కరోనా కారణంగా జనవరి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి పద్దెనిమిది నెలలు అంటే జూలై రెండు వేల ఇరవై పన్నెండు నెలలు బకాయిలను కరోనా కారణంగా అయితే ప్రభుత్వం నిలిపివేసింది. అవి తిరిగి చెల్లిస్తారో లేదో కూడా నేటికి అనిశ్చిత పరిస్థితి అయితే నెలకొంది. ఇక చెల్లించాల్సిన మొత్తం బకాయిల సారాంశం నెలవారీగా అయితే ఈ విధంగా ఉందండి. జూలై రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి మరో ముప్పై నెలలు, జూలై పన్ రెండు వేల పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి పిఆర్సీలో విలీనం చేశారు. జనవరి రెండు వేల ఇరవై రెండుకు పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి పదహారు నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి పదహైదు నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి మరో పన్నెండు నెలలు, మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి బకాయిలు అయితే ఉన్నాయండి. జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఈ విధంగా పేరుకుపోయిన బకాయిలు ఉద్యోగి మూల వేతనాన్ని బట్టి సుమారుగా ఎంత ఉండొచ్చు అనే విషయం కూడా తెలుసుకుందాం.
అయితే ఈ కొన్ని బకాయిలు ఫ్రీజ్ అవ్వడం, కొన్ని విలీనం కావడం వల్ల వాస్తవం మొత్తం కూడా మారవచ్చండి. కొంచెం అటు ఇటు అయితే అవ్వవచ్చు, కానీ వాస్తవంగా అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మొదటిగా ఇరవై వేలు బేసిక్ వచ్చే వారికి ఒక లక్ష యాభై నాలుగు వేల వరకు కూడా బకాయిల రూపంలో రావాలి. డిఏ బకాయిల రూపంలో ఇరవై ఐదు వేలు బేసిక్ వచ్చేవారికి ఒక లక్ష తొంభై రెండు వేలు రావాలి. ముప్పై వేలు బేసిక్ వచ్చేవారికి రెండు లక్షల ముప్పై ఒక వేలు, నలభై వేలు బేసిక్ వచ్చే వాళ్ళకి మూడు లక్షల ఎనిమిది వేలు వరకు కూడా ఈ పెండింగ్ బకాయిలు అనేటివి రావాల్సి ఉందండి. అదేవిధంగా నలభై తొమ్మిది వేలు బేసిక్ వచ్చేవారికి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, యాభై ఆరు వేలు బేసిక్ వచ్చేవారికి నాలుగు లక్షల ముప్పై రెండు వేలు, అరవై ఎనిమిది వేలు బేసిక్ వచ్చేవారికి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు, ఎనభై ఒక్క వేలు బేసిక్ వచ్చేవారికి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, తొంభై ఎనిమిది వే వేలు బేసిక్ వచ్చేవారికి ఏడు లక్షల యాభై ఆరు వేలు, లక్ష ఇరవై వేలు వచ్చేవారికి ఇక ఏకంగా పది లక్షల పైన అయితే ఈ బకాయిలు అనేటివి రావాల్సి ఉండగా కొత్తగా ప్రకటించాల్సిన మరో డిఏలు కూడా ఉన్నాయండి. మరో మూడు నుంచి నాలుగు డిఏలు రావాలి. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ, జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, ఇక జూలై నెల కూడా సమీపిస్తున్నది. ఇంకొక డిఏ అయితే మళ్ళీ పెండింగ్లోనే. మొత్తం ఈ జూలై నెల పూర్తి కావస్తుంది కాబట్టి మొత్తం నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ డిఏలను ప్రకటించి వాటి బకాయిలు పేరుకుపోకుండా సకాలంలో చెల్లించడం కూడా ప్రభుత్వానికి ఒక సవాలని చెప్పవచ్చండి. ప్రభుత్వం ముందు ఉన్నటువంటి కొన్ని ప్రణాళికలు, మార్గం మరియు ప్రణాళిక ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అయితే అసాధ్యమండి. అందువల్ల ప్రభుత్వం ఈ కింది విధంగా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. మొదటగా విడతల వారీగా చెల్లింపులు అయితే జరపనుందండి. ఇక మొత్తం బకాయిలను తమ ఐదేళ్ల కాలంలో క్రమ పద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాలతో చర్చలండి. ఈ నెలాఖరులోగా లేకంటే ఆగస్టు మొదటి వారంలో కానీ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి అందరికీ కూడా ఆమోగ్య ఆమోగ్య యోగ్యమైనటువంటి ఒక షెడ్యూల్ని ఖరారు చేయనున్నారు. ఇక బకాయిల చెల్లింపు కోసం ప్రతి నెల కూడా నాలుగు నుంచి ఐదు లక్ష కోట్ల వరకు కూడా కేటాయించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది కూటమి ప్రభుత్వం. లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడినటువంటి ఈ డిఏ డిఆర్ బకాయిల చెల్లింపు అంశం అనేది కేవలం ఆర్థిక పరమైనది మాత్రమే కాదండి, ప్రభుత్వ విశ్వసనీయతకు కూడా ఒక పరీక్షనే చెప్పవచ్చు. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన పారదర్శకమైనటువంటి విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. మనకి ఆగస్టు మొదటి వారంలోనే మనకి మనకి ఈ యొక్క డిఏ బకాయిలకు సంబంధించి ఒక షెడ్యూల్ అయితే రానున్నది. మొత్తానికి ఆగస్టు నెలలో డిఏ డిఆర్ బకాయిలు అయితే విడుదల కానున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఇన్ని రోజులకి డిఏ బకాయిలు ఉద్యోగుల అకౌంట్లు అయితే జమ కానున్నాయి ఎట్లయితే సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నటువంటి ఈ పెండింగ్ బకాయిలు ఇప్పటికైతే జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.